మరుసటి రోజు జై శ్రీరామ అని రామనామంతో ప్రారంభించారు చర్చ. గారు పతంజలి యొక్క 12వ సూత్రమైనటువంటి అభ్యాస వైరాగ్యం గురించి ఇంకొంచెం వివరంగా చెప్పడానికి పూనుకున్నారు. అదే సమయానికి దూరంలో ఒక చెట్టుకు ఆనుకుని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని చూశాడు గురువు. ఆ వ్యక్తి కూడా గురువునే చూస్తూ ఉన్నాడు. సమయంలో శ్రావణభూతి అతన్ని బాగా చూశాడు. అతను చింపిరి జుట్టు, మాసిపోయిన దుస్తులు, బాగా పేరుకుపోయినటువంటి గడ్డము, చూడ్డానికి చాలా భయంకర ఆకృతిలో ఉన్నాడు. చేతి నిండా గోర్లు పెరిగి ఉన్నాయి. అంతా ఎరుపెక్కి ఉన్నాయి. గంభీరంగా ఉన్నాడు. శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు ఆ వ్యక్తి ఎందుకు అక్కడ ఉన్నారు అని అడిగాడు. నీ వెళ్ళి అతను తీసుకురాపో అని గురువు చెప్పాడు. ఆ వెళ్ళి శ్రావణభూతి అతన్ని పిలవగానే అతను మెల్లిగా నడుచుకుంటూ వచ్చాడు. వచ్చిన తర్వాత అతనికి ఒక ఆసనం వేసి కూర్చోబెట్టాడు గురువు. శిష్యులంతా కూడా ఇతను ఎవరో పిచ్చివాడులా ఉన్నాడు, ఈ పిచ్చివాడిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టుకొని ఇతని గౌరవం ఇస్తున్నాడు గురువు గారు, ఏమై ఉంటుంది, ఇతను చూడంగానే భయం వేస్తూ ఉంది అని అనుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి గురువును చూసి ఇలా అంటున్నాడు, ఏమయ్యా నీవేం చేస్తున్నావు, అన్ని అసత్యాలు బోధిస్తున్నావు, నువ్వు చెప్పేదంతా కూడా అజ్ఞానమే తప్పితే జ్ఞానం కాదు. ఈ సమయంలో పతంజలి గారి సూత్రాలు చెప్తూ ఉన్నావు, అవన్నీ కూడా పనికిరావు. ఈ కాలం నీ మాటలు ఎవరు వినేవారు ఉండరు. వినాలని కొద్దిమంది ఆసక్తి చూపినా కొంత సమయానికి అవి వారు మర్చిపోయి దాన్ని విడిచిపెట్టేస్తారు. ఇవన్నీ కూడా ఘోర పాపాలుగా నీకు చుట్టుకోబోతున్నాయి. ఎందుకు అంటే అనేక పాపకర్మలు చేస్తూ సుఖాలు అనుభవిస్తున్న వారిని నీవు ఇలా మార్చడం అనేది పాపం కాదా? మానవులు ప్రవృత్తిని ప్రదర్శించుకుంటూ ఆ ప్రవృత్తికి సంబంధించినటువంటి గతంగా వారికి వారు మిత్రులు అనుకున్నటువంటి అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మదమోహ, మాత్సర్యాలు, అనేక సద్గుణాలు, ఇవన్నీ వారికి సద్గుణాలు. ఇప్పుడు అటువంటి సద్గుణం కలిగిన వారిని నీవు అది దుర్గుణాలు అని చెప్పి మభ్యపెడుతున్నావు. అలా చెప్పడం ధర్మ విరుద్ధం కాదా? నువ్వు ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా వీరిలో అలా మార్పు చెందుతారు అనుకుంటున్నావా? అనేక ప్రశ్నలు వేస్తున్నాడు గురువుగారు. చిరునవ్వు నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఆవేశంతో పైకి లేచి వెంటనే మానేసి, దుకాణాన్ని ఇక్కడితో ఆపి ఇక్కడ కట్టివేసేయి, మీరంతా ముఠాముళ్ళ సర్దుకుని ఎక్కడికైనా వెళ్ళిపోండి, ఇక్కడ జనవాసాల మధ్య మీరు ఉండి మీ యొక్క ఉపన్యాసాలతో, చాతుర్యాలతో, మాటకారితనంతో, అనేక విధాల ఉదాహరణలతో, ఉపమానాలతో వారిని మార్చాలని చూస్తే అది మీ తరం కాదు అని అన్నాడు. అప్పుడు కూడా గురువు ఏం జవాబు చెప్పలేదు. ఆ చెప్పిన ఆ వ్యక్తి మరలా గురువుని తీక్షణంగా చూస్తున్నాడు. అని సత్యనిష్ఠుడు చిరునవ్వుతూ చూస్తున్నాడు. అన్నీ అని అయిపోయిన తర్వాత మరలా అడిగాడు, గురువుగారు అడిగారు, అయ్యా మీరు చెప్పదలసింది ఇంకేమన్నా ఉందా?
మీ యొక్క బోధనలు అయిపోయాయా అని అడిగాడు. చెప్పదలసిందన్నీ చెప్పేశాను, నీకు ప్రమాదం, ఇక్కడ ఉంటే చాలా ప్రమాదం అని కూడా చెప్తున్నాను అని చెప్పన్నాడు. అప్పుడు సత్యనిష్ఠుడు అతను చూసి, ఎటువంటి ప్రమాదమైనా ఎదుర్కొనడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఎందుకంటే నేను సంస్కరించబడినాను. నా సంస్కారం నన్ను మిమ్మల్ని గౌరవించమని చెబుతుంది. కనుక కాస్త కూర్చోండి, ఆహార ఫలాది భోజించండి, తర్వాత తాపీగా మాట్లాడుకుంటాం అని అన్నాడు. ఆ వ్యక్తి, నాకు ఆకలి నీవిచ్చే పదార్థాలతో తీరదు, నాకు ఆకలి ఎలా తీరుతుందో నీకు తెలుసా అని అడిగాడు. ఇప్పుడు గురువుగారు ఏం చెప్తున్నా అంటే, నాకు తెలుసు, నీకు ఆకలి ఎలా తీరుతుందో నాకు తెలుసు, నీ యొక్క దాహం ఏమిటో కూడా నాకు తెలుసు. ఆకలి ఈ యొక్క సమాజంలో, సంఘములో, ప్రదేశంలో, దేశంలో అంతటా కూడా అధర్మం పెరిగిపోయి, దుర్మార్గులు పెరిగిపోయి, వారు దుర్మార్గాలు చేస్తుంటే వాటిని తిని ఆనందిస్తున్నారు. చెబుతున్నదన్నా కూడా అసత్యాలు, సత్యదూరమైనవి, దుర్బోధలు అని చెప్తున్నారు. ఇవి మీ ఆకలి తీర్చవు. ఆకలి చేసేది చెడు కర్మలు, దుష్కర్మలు చేస్తూ కర్మ ప్రభావం చేత అందరూ భయంకరంగా పీడించబడడం. వారు కూడా మీలా మారే అంత వరకు మీరు వారిని పీడిస్తూనే ఉంటారని నాకు తెలుసు అని అన్నాడు. మరి తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు అనేది ఆ వ్యక్తి అడిగాడు. కూడా నేనేం చేస్తున్నానో మీకు తెలుసా? మీరు చెందే ఆవేదన అంతా కూడా ఎందుకంటే మీ ఆహారాన్ని నేను చెడగొడుతున్నాను, మీ ఆకలి నేను అడ్డుకుంటున్నా అని మీరు ఆలోచిస్తున్నారు. అంత మాత్రాన మీ కోరిక నెరవేరదు. సంపూర్ణంగా ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని సర్వనాశనం చేయాలి, సర్వమానవులందరినీ కూడా మూర్ఖులుగా, పరమ దుర్మార్గులుగా మార్చివేయాలని మీరు ప్రయత్నిస్తున్నారు. కానీ సత్యం అనేది ఎప్పుడు కూడా విజయాన్ని సాధిస్తుంది. సత్యమేవ జయతే అనేది మన ధర్మం. ధర్మో రక్షితి రక్షిత అనే మాట నేను విడిచిపెట్టను. నా ధర్మోపదేశం మానవులలో ధర్మాన్ని ప్రేరేపించడమే. మీరు దాన్ని నాశనం చేయాలనుకుంటే చేయండి, అది మీ ఇష్టం. కానీ ఎప్పటికైనా సత్యమే జయించి తీరుతుంది. యతో ధర్మ తతో జయ అనుసరిస్తూ ఉంటే అది అందరికీ విజయాన్ని అందిస్తుంది అని చెప్పాడు. వీళ్ళంతా కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు వారి సంభాషణ. మీరు ఎంతకాలం ఇలా చెప్తారో చూస్తా, మీ ప్రయత్నం ఎలా విజయవంతమవుతుందో చూస్తా, నా యొక్క ప్రభావాన్ని నేను ప్రవేశపెట్టుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాను, మాత్రం వదలను అని అన్నాడు ఆ వ్యక్తి. ఇప్పుడు గురువుగారు కమండలంలోని మంత్రజలాన్ని తీసి అతని మీద చల్లాడు. ఆశ్చర్యకరంగా ఆ వ్యక్తి అక్కడ లేడు, అక్కడ ఏమీ కూడా లేదు. శిష్యులందరూ ఆశ్చర్యపోయారు. గురువుగారు ఏమిటిది, మాకేం అర్థం కావడం లేదన్నారు. నాయనలారా, తల్లులారా, వచ్చిన వ్యక్తి కలిపురుషుడు. కలిపురుషుడు అంటే కలియుగంలో చేయవలసిన పాపకర్మలన్నీ మానవుల దగ్గర చేయిస్తూ ఆనందపడుతుండేటువంటి ఒక కలియుగ శక్తి ధర్మాన్ని అనుసరించి ధర్మం వినరు అని ఆయన చెబుతున్నాడు. నీతి వాక్యాలు, నైతిక విలువలు ఎవరు ఆచరించరు అని ఆయన చెబుతున్నాడు. ఎందుకంటే అది అతని ప్రభావం అట. దైవశక్తి, దైవ ప్రభావం ఆయనకి తెలియడం లేదు. అతని గుణాన్ని అతను ప్రవేశపెట్టాడు, ప్రదర్శించాడు. మన గుణాన్ని మనం ప్రదర్శించాం, అంతే, ఇంకేమీ లేదు అని చెప్పి ఆ రోజుకి ఆ యొక్క చర్చను ముగించాడు సత్యనిష్ఠుడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం కృష్ణం వందే జగద్గురు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.